ఎనికి రా ధనిక. స్వామితో ఏమవుతుంది?
అయం శుభముహూర్త శుభముహూర్త వస్తావాం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీకం స్మరామి. అయం శుభముహూర్త శుభముహూర్త వస్తా భేరే మృదంగతందమిస్తః ఘంటాపటవేన నాద స్రగా గీత నృత్యవాద్య విశేషాని తిదివార నక్షత్ర లగ్నహోర దేక్రాణ నవాంశ దాశాంశ త్రింశాంశ త్రింశంస్కారాం చతుర్దశ మనుకూల స్వస్తి శ్రీ మహా ఓం శ్రీ మహారాజాధిరాజాయ ప్రత్యక్ష సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ముఖే కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
జై స్వామి.
శ్రీ మహాసరస్వతి దేవి దేవత విద్యా సమస్త ప్రారంభోత్సవాంగత్వేన సర్వజనాన్ అనుకూలత ఆకర్షణానుకూలత సిద్ధ్యర్థే ఇదే మహాలక్ష్మి మహాసరస్వతి దేవి దేవత వాక్చాతుర్యానుకూలత సిద్ధ్యర్థే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అఖండ విద్యా ప్రాప్తి దివి బంధనాన్ గృహీత్వా
ఎనికి రా ముందుకు ముందు
అది తీయాలి. కత్తెర అది ఓపెన్ చేయాలి. Claps claps.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
రాని అందరూ వెనక్కి వచ్చేయండి ఇంకా.
ముందు పోనీ కదా.
వెనక్కి
ఓం జాపలి నేర్యాబల ఓం జాపలి నేర్యాబలా పుష్పాయ అవసరం. ఓం జాపలి నేర్యాబలా పుష్పాయ పుష్పనీహం బృహస్పతే ప్రబోధాస్నాలో వింశందసహావ ఫలోదకేనాశ్రమయామి. ఆపోహిష్టాపయోపోహ స్నానమూర్ధే దదాతన హేరణాయ చక్షసేయో భద్రవిత పోసేసి మోరసః తస్య వాజేతనః మోరసః తస్య వాజేతనః స్థిర్వమాతరः వం తస్మాత్పదాప ఆపో జనయతా జనాః శ్రీ మహాగణపతి. ఓం శ్రీ మహాలక్ష్మి కరిష్య సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధ్యర్థో మే సదా. శ్రీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ స్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వతి మహాగణపతి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనం సమర్పయామి.
చేది నా శేఖరణ అదా ఒకటి ముందు
పెట్టుకోవాలి.
అడ్డం రాబాబు.
అడ్డం చేసి ఊరికే ఎందుకు అక్కడ చూసుకున్నాను. ఓం నమస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్నారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం శ్రీ భవాని శంకర స్వామి దేవతా పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. ఓం వాజస్య మే ప్రసవస్య మే ప్రయక్ష మే ఆయురజ్ఞేన కల్పేతాం ప్రాణయజ్ఞేన కల్పేతాం
కొంచెం ఫ్రంట్ పోండి మేడం. మేడం, కొంచెం
ఇటువైపు చూడండి మేడం, నా పక్క.
అపానయజ్ఞేన కల్పేతాం వ్యానయజ్ఞేన కల్పేతాం యజ్ఞో యజ్ఞేన కల్పేతాం ఏకాశ మే త్రిశ మే పంచదశ చ మే నవ దశ చ మే ఏకవికం చతుస్స మే త్రయోదశ వికం చతుస్స మే సుపర్ణ భవస్య
చేయలే పూజ. పూజ చేయని మనం చూస్తారు లాస్ట్లో.
శ్రీ యువాన్ కార్తికేయ
నామధేయస్య శివాన్ కార్తికేయ నామధేయస్య అపర్ణసగోత్రో భవస్య వెంకటరత్నం నామధేయస్య అనూషా నామధేయస్య గుణాధ్య నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యవిజయ వీర్యాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధఫల శ్రీ సత్యనారాయణ స్వామి దేవతా పూజాం కరిష్యే.
అపోనసగోత్రం వెంకటరత్నం అనూష గుణాధ్య.
ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శంఖచక్రగదాధరాయ నమః, ఓం నారాయణ నమః, ఓం నారాయణాయ నమః, ఓం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహన మనఃపూర్వక నమస్కారాం శాంతాకారం భుజగశయనం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాయై నమః. వేసి నమస్కారం చేసుకోండి. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శ్రీమద్రమారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోరం ప్రసాదనం చక్రే భాగం దేవేభ్యః చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః దళం ధాన్యం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘ ప్రాతస్ఫోతోష్టిరాష్ట్రే గ్రీష్మబుద్ధిం దదాతు సత్యవాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయామ్యహం ఆపాదమసమృద్ధిం చ సర్వానేంద్రియే ప్రతిష్ఠ.
బాటిల్ పోసేనా? బాటిలో అదే అలా పాపదాన్ని పెండేసి పోతున్నాయి.
ముందుగా అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం, ఇప్పుడు స్టార్ట్ చేయి.
ముందుగా మన సీఎంఆర్పల్లిలోని శివాలయం సందులో కొత్తగా నూతన భవనం Skyland English medium school open చేయడం జరిగింది ఇవాళ. ఈ ఓపెనింగ్కు మన సీకేదిన్నే ఎంఈఓ టూ అయిన రమాదేవి మేడం గారు ఓపెనింగ్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ పాత స్కూల్ పక్క సందులో ఉంది. అక్కడి నుంచి పక్క సందులో ఉన్నట్టు శివాలయం సందులో పెద్ద భవనం కట్టాము. ఇందులో అన్ని వసతులు, computer lab, library, play ground, dance school, smart class, అన్ని సదుపాయాలతో కొత్తగా ప్రారంభించాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ ఈ బిల్డింగ్ పిల్లలందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. మంచి విద్యను, కార్పొరేట్ స్థాయిలో విద్యను చెప్పాలని ఉద్దేశంతో మేము ఈ కొత్త తక్కువ ఫీజులతో ఈ భవనాన్ని స్థాపించాము. పేద పిల్లలు ప్రతి ఒక్కరూ చదువుకోవాలనేసి, ఇక్కడ పేద పిల్లలు కార్పొరేట్ స్కూల్ చదవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మన దగ్గరలోనే చుట్టుపక్కల ప- పల్లెలకు అతి దగ్గరలోనే ఈ భవనం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి చూసి ఈ స్కూల్లో జాయిన్ చేయవలసింది కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
సార్, మీ పేరు?
శివకుమార్.
శివకుమార్.
Double six double nine double six double five three seven one zero.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్కైల్యాండ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేది ఓపెనింగ్ చేయడం జరిగింది. దానికి మన ఎంఈఓ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. సో మా తమ్ముడు చెప్పినటువంటి అన్ని వసతులు దీంట్లో ఉన్నాయి. ముఖ్యంగా నేనైతే హైదరాబాద్లో ఉంటాను. మొత్తం అటు అక్కడ అన్నీ నేను స్కూల్స్ పరిశీలించి ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారు ఇంగ్లీష్లో, ఎటువంటి ఎన్విరాన్మెంట్ మనం ఇక్కడ క్రియేట్ చేయాలి, సో సిటీ స్టైల్లో అన్నీ మొత్తం కా ల్యాబ్ ల్యాబొరేటరీ అయితే కానీ, కంప్యూటర్ ల్యాబ్ అయితే కానీ, డ్యాన్స్ క్లాస్ అయితే అయితే కానీ, మొత్తం బోర్డు సిస్టమ్ అయితే కానీ, టీచింగ్ సిస్టమ్ అయితే కానీ, ప్రతి ఒక్కరితో అందరితో ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా ప్రతి ఒక్క పిల్లలతో మొత్తం సిటీ కార్పొరేట్ స్టైల్లో మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ చే చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క పిల్లోడు మంచిగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఏజ్ నుంచే, చైల్డ్హుడ్ నుంచే, ఫ్రమ్ స్టార్టింగ్ ఆఫ్ ఎల్కేజీ నుంచే ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా అందరినీ తయారు చేస్తున్నాం. సో మొత్తం క్యాంపస్లోకి ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఒక్క పిల్లోడు ఇంగ్లీష్లోనే, కేవలం టీచర్స్తోనే కాదు బయట వాళ్ళతో కూడా ఎలా మాట్లాడాలో నేర్పిస్తాము, ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలో నేర్పిస్తాము. ప్రతి ఒక్కటి భయం అనేది పోగొట్టేసి చిన్నప్పటి నుంచే తర్వాత ఎడ్యుకేషన్ ఎలా చేయాలి, సాఫ్ట్వేర్లకి ఎలా వెళ్ళిపోవాలి, ఒక సాఫ్ట్వేర్ కాదు ప్రతి ఒక్క ఉన్నత స్థాయిలోకి ఎలా వెళ్ళిపోవాలి, అన్నీ స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కటి నేర్పిస్తాం అక్కడ. సో అన్నీ వచ్చి గమనించండి, ఈ బిల్డింగ్ని చూడండి, అన్నీ చూడండి, బాగా గమనించండి. అన్నీ పరిశీలించిన తర్వాతనే మీ పిల్లల్ని ఇక్కడ చేర్పించండి. మీకు మీకు ఎటువంటి లోటు లేకుండా ప్రతి ఒక్క హైఫై లాగా ఉంటుంది ఇక్కడంతా ప్రతి ఒక్కటి. నమస్కారం.
సార్, పిల్లలు గేమ్స్ ఆడేదానికి.
ప్రతి ఒక్కటి ఈవెన్ అన్ని గేమ్స్ కానీ డ్యాన్స్ కానీ మొత్తం అన్నిటికీ మాస్టర్స్ ఉంటారు. ఈ స్పోర్ట్స్లో కూడా మంచి మంచి గేమ్, క్రికెట్ కానీ క్యారమ్స్ అయితే కానీ చెస్ అయితే అన్నీ నేర్పిస్తామండి ఇక్కడ. మనకి మన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నా పేరు మోహన్ అండి, నేను శివాకి అన్నని.
చెప్పయ్యా.
నా పేరు లంగనూరు నరసింహులు.
ఉమ్.
నా కొడుకులు ఈ స్థాయికి వచ్చాడని నాకు చాలా గర్వ గర్వకారంగా ఉంది. ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నా. మేము ఇంకా ఇంకా దేవుడు మాకు ఇంకా బాగా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ తల్లిదండ్రులకు, పేరెంట్స్ అందరికీ మేము కోరుకునేది ఏమంటే, ఇక్కడ వాళ్ళు చేర్పించాక వాళ్ళకి మంచి సౌకర్యాలు ఉంటాయి, చదువులు బాగుంటాయి, అన్నీ వాళ్ళకు సపోర్ట్ చేస్తాం. పిల్లల వాళ్ళ పేరెంట్స్ పిల్లలకు అందరికీ వాళ్ళు దయవుంచి వాళ్ళు మమ్మల్ని నమ్మి మా పిల్లల్ని ఇక్కడ పెంచాక మేము కూడా వాళ్ళని బాగా తీర్చిదిద్దుతాం సార్.
పేద విద్యార్థులకు ఫీజు ఏమన్నా తక్కువ?
సార్, తల్లిదండ్రులు లేని పిల్లలకి ఆ తల్లిదండ్రులు లేని పిల్లలు మన స్కూల్ నందు ఫ్రీగా విద్య చెప్తున్నాం సార్.
పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు.
అదే చేస్తున్నాము.
అయితే
వాళ్ళకు వాళ్ళకు ఏదన్నా ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, చిన్న బీదోళ్ళు ఉంటారు.
వాళ్ళకి తక్కువ ఫీజులో చూసుకొని వెళ్తున్నాం సార్.
వాళ్ళకు కూడా చూసుకొని తగ్గించుకొని పోతాం.
అతి తక్కువ ఫీజులతో చెప్తున్నాం.
ముందు ఇప్పుడు జరుగుతుంది మరి ఇంకా వాళ్ళకు ఎంత సపోర్టు వాళ్ళు వచ్చి ఇది చేసినట్టు మేము కూడా వాళ్ళకు తక్కువ ధరలోనే చేర్చుకొని వాళ్ళకి చెప్తాం సార్.
ఓకే.
ఇప్పుడు ఇద్దరేనా కుమారులు?
ఇద్దరు కుమారులు, ఒక కూతురు సార్.
కెరియర్ ప్రతి ఒక్క స్టూడెంట్.